Lokabhiramam katha cheputanu ookodatava. వెయ్యి గొంతుల మధ్యన కూడా తెలిసిన గొంతు వెంటనే వినిపిస్తుంది. ఇష్టమున్న గొంతు మురిపిస్తుంది. ఈ మాటలు ఎవరన్నారో తెలియదు. చాలామంది కథలు రాస్తారు, కానీ నిజానికి కథలు చెప్పడం అసలు పద్ధతి. పురాణం అన్నా హరికథ అన్నా కథ చెప్పడమే. ఇక జానపద పద్ధతిలో జముకుల కథ, బైండ్ల కథ, బుర్ర కథ లాంటివి ఎన్ని చెప్పినా కథ చెప్పడమే కానీ ముందు రాసుకొని దాన్ని నోటికి నేర్చుకొని చెప్పే పద్ధతి లేనే లేదు. చుక్క సత్తయ్య ఒగ్గు కథ గురించి అందరికీ తెలుసు. తెలియని వాళ్లకు నమస్కారం. ఎన్ని కథలు చెబుతావు అని అడిగితే దండకంలాగా బోలెడన్ని పేర్లు ఒక లయలో చెప్పేసేవాడు. వాటన్నిటికీ పుస్తకాలు లేదా వ్రాతపతులు ఉన్నాయని అనుకునే వాళ్లకు నిరాశ ఎదురవుతుంది. సత్తయ్యకే కాదు, జానపద కథలు చెప్పే వాళ్లకు ఎవరికీ ఒక స్క్రిప్ట్ ఉండదు. వాళ్లకు కథ తెలుస్తుంది, గతంలో తమ వంటి వారు చెప్పిన తీరు విని ఉంటారు. కనుక ఎప్పటికప్పుడు కథను తమ లయలో మాటలను పేరుస్తూ అందంగా చెప్పేస్తూ ఉంటారు. పురాణానికి పుస్తకం ఉంటుంది, హరికథకు కొంతవరకు ఒక వ్రాతపతి ఉంటే ఉంటుంది, కనీసం పాటలకైనా ప్రతి ఉంటుంది. కథకు మాత్రం కథకుల కౌశలాన్ని బట్టి ఎప్పటికప్పుడు కొత్త రూపం వస్తుంది. మా ఇంట్లో బుడ్డన్న పనిచేసేవాడు. పాతకాలం పద్ధతిలో చెప్పాలంటే అతను మా జీతగాడు. వ్యవసాయం పనులను అన్నింటినీ తానే చేస్తుంటాడు. అవసరం కొద్దీ మిగతా వాళ్ళు ఎప్పటికప్పుడు రోజు కూలీకి వస్తారు. బుడ్డన్న మాత్రం సంవత్సరం అంతా మాతోనే ఉంటాడు. అట్లా అతను కొన్ని సంవత్సరాల పాటు మాతో ఉన్నాడు. నేను ప్రేమగా వాణ్ణి బుడ్డడు అని పిలుచుకునే వాణ్ణి. మా బుడ్డన్న గొప్ప గాయకుడు. ఆ సంగతి వానికి తెలియదు. ఆ కాలంలో నాకు అంతకన్నా తెలియదు. రేడియోలో వారు జానపద సంగీతాన్ని సేకరించి దాన్ని లలిత సంగీతం పాడే వాళ్ల చేత పాడించడం అప్పట్లో పద్ధతి. అది అన్యాయమని నాకు తరువాత అర్థమైంది. ఇప్పుడు కొన్ని టీవీ ఛానళ్లలో జానపద సంగీతాన్ని జానపదుల చేతే పాడిస్తూ ఉంటే నాకు మా బుడ్డన్న గుర్తుకొస్తాడు. వాడు ఇంకా ఊర్లో హాయిగా ఉన్నాడు.
అయితే బుడ్డన్న గురించి చెబితే శాఖా సంక్రమణం అవుతుంది. నిజానికి వాని తమ్ముడు అడివన్న. వాడు నాకంటే వయసులో చిన్నవాడు కనుక నాకు వాడు మంచి దోస్తు. వాడు మా పశువులను కాసేవాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడప్పుడు నాతో ముచ్చట్లు పెడుతూ కాలం గడిపేవాడు. వాడు కథల పుట్ట. ఎన్ని కథలు ఎంత బాగా చెప్పాడో గుర్తుకు తెచ్చుకుంటే నాకు కళ్ళకు నీళ్ళొస్తాయి. నీళ్ళెందుకు? పాపం అడివన్న ఇప్పుడు లేడు మరి. వాడు ఉంటే కూర్చోబెట్టి కథలు చెప్పించి పుస్తకాలకు పత్రికలకు వాడి పేరుననే ఎక్కించేవాడిని కాదా? అది నా బాధ. అది ఇప్పుడు వీలు కాదు. నేను కథలు రాయకూడదని నిర్ణయించుకున్నాను. వ్యాసాలు, అందున సైన్సు వ్యాసాలు రాయాలన్నది నా నిర్ణయం. అయినా సరే ఆ వ్యాసాలలో నా రాత తీరు మాట్లాడుతున్నట్టే ఉంటుందని చాలామంది నాకు చెప్పారు. ఆ తర్వాత నాకు కూడా ఆ విషయం తలకెక్కింది, అర్థమైంది కూడా. మనం ప్రపంచానికి చెప్పదలుచుకున్న సంగతిని మాటలతోనే చెప్తాము. ఆ మాటలను, పాటలను, రచనలను కనిపించే అక్షరాల ద్వారా అందించడం చాలా తరువాత వచ్చింది. కొంతమంది మాత్రమే కలం పట్టుకుని కూర్చుంటే మాట తీరున కాకుండా బిగుసుకుపోయి మరో రకంగా రాస్తారు. ఆ రచన చదువుతుంటే రచయిత చెబుతున్న భావం వినిపించదు, కనిపించదు. రాతలో కనిపించిన అక్షరాలు శిలాశాసనాలు అయితే బాగుంటాయి. కథలు కవితలైతే అవి చెప్పినట్టుగా ఉంటేనే బాగుంటాయి. కథ అంటేనే కథితం, చెప్పబడినది అని అర్థం కదా. కొంతమంది ఉపన్యాసం చెప్పినా ముందు రాసుకుని చెప్తున్నట్టు ఉంటుంది. అది బాగుండదు అనడానికి లేదు. చెప్పే తీరును బట్టి అది కూడా ఆకర్షణీయంగా ఉండవచ్చు. వేలుక్కుడి కృష్ణన్ అని ఒక తమిళ పండితుడు గొప్పగా ప్రవచనాలు చెబుతాడు. గంటలు మాట్లాడినా ఆయన ప్రవచనంలో అనవసరమైన మాటలు కానీ, చెప్పిందే మళ్ళీ చెప్పడం కానీ ఉండదు. మొదట్లో ఆయన పద్ధతి గొప్పగా ఉందని అనిపించింది. రాను రాను అది కొంచెం బిగుసుకుపోయిన పద్ధతి ఏమో అని అనిపించసాగింది. ఇక మరికొందరు ఉపన్యాసం చెప్తే ఎందుకు చెప్తున్నానంటే అండి అంటూ మరీ పిచ్చాపాటి పద్ధతికి దిగుతారు. చెప్పిందే మళ్ళీ చెప్పడం, చెప్పిన దాని గురించే మళ్ళీ మళ్ళీ చెప్పడం, ప్రస్తుతం అప్రస్తుతం. చెప్పవలసిన విషయాన్ని మరీ మనసుకెక్కించాలంటే ఒకసారి పునశ్చరణ చేయాలని పద్ధతి ఉంది. కానీ అదే పనిగా రుబ్బుతూ ఉంటే దాన్ని పిండి పెసగడం అంటారు. ఈ మధ్యన పురాణాలు ప్రవచనాలు వింటూ ఉంటే నాకు ఈ సంగతి క్షణక్షణం గుర్తుకు వస్తుంది.
ఈ కథ ముందుకు సాగదు, విషయం బయటికి రాదు, మాటలు మాత్రం చాటలతో చెరిగినట్టు సాగుతూనే ఉంటాయి. ఇంతకు ఈ విషయం ఎత్తుకుని ఎందుకు చెబుతున్నాను అని నన్ను నేనే ప్రశ్నించుకుంటాను. ఇన్నాళ్లుగా రాస్తున్నాను కానీ నన్ను ఎవరైనా రచయిత అంటే ఒక్క క్షణం నాకు ఆశ్చర్యం అవుతుంది. నేను రాయడం లేదు, నాకు తెలిసిన సంగతులను అర్థమైన సంగతులను మళ్ళీ చెప్తున్నా. ఈ చెప్పడంలోని అనుభవం అది రాసేవాళ్లకు తెలిసినట్టే చదివే వాళ్ళకు కూడా తెలుస్తుంది. గ్రాంధికంగా లేకున్నా సరే పడికట్టు పద్ధతిలో రాసిన మాటలు చదువుతుంటే అందులో ఊపు ఉండదు, అందులో రచయిత గొంతు వినిపించదు. ఈ గొంతు అన్న మాటను అందరూ పట్టుకోవాలని నాకు గట్టి నమ్మకం. పుస్తకం చేతికి ఎత్తుకుంటే పేజీలో అక్షరాలు గాక టీవీ తెర మీదలాగా ఆ విషయం చెప్పిన మనిషి కనిపించాలి. అక్షరాలు ఆయన లేదా ఆవిడ మాటలే వినిపించాలి. విశ్వనాథ సత్యనారాయణ గారిలా అందరూ రచనలు చేసి ఉండకపోవచ్చు. ఆయనకు కూర్చుని రాయడం అలవాటు లేదట. ఆయన చెప్తూ ఉంటే పక్కన మరెవరో కూర్చుని రాసేవారట. పుట్టపర్తి వారి గురించి కూడా ఇదే మాట విన్నాను. వాళ్ళ రచనల్లో మాటల ధోరణి వినిపించింది అంటే ఆశ్చర్యం ఎక్కడిది? అందరూ రచయితలు అట్లా డిక్టేటర్స్ కాదు, ఎవరికి వారు కూర్చుని రాసుకున్నారు. ఈ మధ్య వరకు నేను కూడా అదే పద్ధతి. అయినా సరే తమ గొంతు పాఠకులకు వినిపించేలా రచయితలంతా రాయడానికి ప్రయత్నం చేశారు. చాలా మంది ఆ పనిని విజయవంతంగా చేయగలిగారు. సులభంగా అర్థం కావాలంటే ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. వార్తాపత్రికను ఒకదాన్ని ఎత్తుకుని ఏ అంశాన్నైనా తీసుకుని చదివి చూడండి. వార్తలలో వ్యక్తి కనిపించకూడదు, కేవలం విషయం కనిపించాలి. కాబట్టి దాన్ని బొటాబొటిగా రాస్తారు. వ్యాఖ్య అయితే వెంటనే రాసిన మనిషి గొంతు వినిపిస్తుంది. రచయితలందరూ మంచి మాటకారులు కాదు, బాగా ప్రసంగాలు చేయగలిగిన వారందరూ బాగా రాయలేకపోవచ్చు. ఇందుకు కారణం వారి గొంతు. కలం పట్టుకుని కూర్చుంటే గొంతులో గుండె వచ్చి ఇరుక్కుంటే రచన ముందుకు సాగదు. ఎదురుగా ఎవరో కూర్చున్నారని ఊహించుకుని వాళ్లకు చెబుతున్నట్టు రచన మొదలు పెడితే అది చాలా సులభంగా జరుగుతుంది. అడివన్న కథ చెబుతూ ఇంచుమించు అక్కడ ప్రత్యక్ష పురాణం పద్ధతిలో సీన్ను సృష్టించేవాడు.
డైలాగు చెప్తే దాన్ని రాసిన అక్షరాన్ని ఏ భావము లేకుండా చదివినట్టు చెప్పామనుకోండి, అర్థం ఉండే మాటలు కూడా అర్థం లేనట్టు కనిపిస్తాయి. అయ్యో అంత పని జరిగిందా, అమ్మో నాకు ఫీలింగ్ పలికినట్టుంది. ఈ డైలాగును మా కుటుంబం అంతా కలిసి ఒకనాడు టీవీలో విన్నాము. ఆ చెప్పిన అమ్మాయికి చేతులెత్తి నమస్కరించాలి. భావం ఏమాత్రం పలకకుండా ఆమె చెప్పిన పద్ధతిలో ఆ డైలాగు చెప్పాలని మా ఇంట్లో వాళ్ళమంతా ఇవాళటికి పోటీ పడుతుంటాము. గొంతు, అచ్చు అక్షరంలో కూడా గొంతు, దాన్ని గురించి కాసేపు ఆలోచించండి. అప్పుడు నేను కథ చెప్తాను, మరి ఊకొడతారా? జలకుండాలి. చాలామంది కవిత రాసుకుని దాన్ని కవి సమ్మేళనంలో వినిపిస్తారు. నాకు తెలిసిన కొందరు చెప్పవలసినంత ముందు చెప్పేసి అప్పుడు దాన్ని అచ్చు రూపంలోకి మారుస్తారు. నేను కూడా ఇదే పద్ధతి పాటిస్తున్నా. ఈ నాలుగు మాటలను కూడా నేను కలంతో రాయలేదు.